హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. నేను మీ వాణి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి దేవీ నవరాత్రుల్లో చేసుకునే ప్రసాదాల్లో ఒకటి రవ్వ కేసరి. ఈజీగా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసిద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ఒక కప్పు బొంబాయి రవ్వనైతే తీసుకుందాము. అదే కప్పుతో అయితే ఇప్పుడు దాంట్లోనికి కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల రిఫైన్డ్ ఆయిల్ అండి, మనం వంటకు వాడుకుంటాం కదా ఆయిల్, అట్లాగే కొద్దిగా నెయ్యి. ఇదంతా కూడా మనకు ఒక కప్పుతోని హాఫ్ కప్ అయితే ఉండాలి. లేదు మీరు కప్పు నిండా ఓన్లీ నెయ్యి వేసుకుంటా అంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. మనం ఈ విధంగా నెయ్యి అట్లాగే ఆయిల్ రెండు కూడా కలిపి తీసుకోవడం వలన చాలా సేపటి వరకైనా మనకి ఇది చాలా సాఫ్ట్గా గట్టిగా అవ్వకుండా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోనికి 3.5 కప్పుల వాటర్ అయితే వేసుకుందాము. ఏ కప్పుతోనైతే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని 3.5 కప్పుల వరకు వాటర్ అయితే వేసేసుకుందాం. వాటర్ మనకి కొద్దిగా అయితే మరగాలి. ఇప్పుడు దీంట్లోనికి ఒక 2 ఇలాచీలను వేసేద్దాము. అట్లాగే ఫుడ్ కలరు కొద్దిగా ఒక చిటికెడంత ఫుడ్ కలర్ అయితే వేసేసుకుందామండి. ఈ వాటర్ మొత్తం కూడా మనకి చక్కగా అయితే బాయిల్ అయిపోవాలి. మనం పక్కన ఇంకో బాండి పెట్టేసుకుని బాండి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోనికి ఇందాక మనం వేసి పెట్టుకున్న నెయ్యి ఆయిల్ ఉంది కదండి, అది కొద్ది కొద్దిగా అయితే దీంట్లోనికి ఒక 2 స్పూన్లు అట్లా వేసేసుకొని దీంట్లోనికి డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించేసుకుందాము. బాదాంలను అయితే ముందు వేసేద్దాం. బాదాంలను ఇట్లా 2 ముక్కలుగా అయితే ఇట్లా కట్ చేసుకొని మనం వేసుకొని వీటిని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా మనకి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనికే కిస్మిస్లను కూడా వేసేసుకుందాము. వేసుకొని వీటిని కూడా మనం చక్కగా అయితే వేయించుకుందాం. ఇవన్నీ కూడా మనకు చక్కగా వేగిపోయాయి కదండి. వీటన్నింటినీ కూడా మనం ఒక ప్లేట్లోనికైతే తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోనికైతే మనం కప్పు బొంబాయి రవ్వనైతే వేసేసుకున్నాం కదా, ఆ రవ్వని దీంట్లోనికి వేసుకొని మనం చక్కగా అయితే ఫ్రై చేసుకుందాం. ఇది పచ్చివాసన అంతా పోయి మనకి చక్కని రంగుకైతే రావాలి. ఇది వేయించుకునేటప్పుడు దీంట్లోనికి కొద్ది కొద్దిగా నెయ్యిని అట్లాగే ఆయిల్ని వేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకుంటూ అయితే మనం ఫ్రై చేసుకుందాము. దీన్ని రంగు చేంజ్ అయ్యి మనకు కమ్మని వాసన వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై చేసేటప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనికే ఇదంతా వేగిపోయింది కదండి, దీంట్లోనికే మనం వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ అంతా వేసేసుకొని దీన్ని అయితే మనం ఉండలు ఎక్కడ కూడా లేకుండా మనం చక్కగా అయితే ఈ విధంగా కలిపేసేసుకుందాము. ఇదంతా కూడా వాటర్లో మనకు రవ్వ అనేది చక్కగా అయితే ఉడికిపోతుందండి. చూసారు కదా, ఇదంతా కూడా మనకి దగ్గర పడింది.
రవ్వ మొత్తం అంతా కూడా మనకు ఉడికిపోయింది. దీంట్లోనికే కొద్దిగా నెయ్యినైతే ఈ విధంగా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనికే మనం ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నాం కదా, కప్పుకి కప్పున్నర షుగర్ అయితే పడుతుందండి. కప్పున్నర షుగరు దీంట్లోనికి వేసేసుకుని దీని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనకు గుడిలో చేసే ప్రసాదంలాగా మనకు టేస్ట్గా రావాలంటే నెయ్యి అట్లాగే ఆయిలు రెండింటిని కూడా మనం మిక్స్ చేసి వేసుకోవడం వల్ల అది చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా చాలా సాఫ్ట్గా అట్లాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూసారు కదా, మనం షుగర్ వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా కలుపుకుంటుంటే మనకి ఆ షుగర్ అంతా కూడా వేడికంతా మెల్ట్ అయిపోయి మనకు చక్కగా మంచిగా ఎంత చక్కగా లూజ్ అయింది చూసారా. ఇందాక చాలా గట్టిగా ఉండే కదా, ఇప్పుడు మొత్తం అంతా కూడా మనకు ఈ షుగర్ అంతా కరిగేంత వరకే ఒక 5 to 10 minutes ఉంచుకుంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనికే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని మనం ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి చాలా సాఫ్ట్గా అంటే ఉంటుంది. ఇందాక మనం నెయ్యిని దీన్ని వేసేసుకున్నాం కదా, ఇంకా మనకు ఈ మిగిలిన ఆయిల్ నెయ్యి మొత్తం కూడా దీంట్లోనికి వేసేసుకొని కలిపేసేసుకుంటే అయితే మనకు సరిపోతుందండి. మీరు ఫుల్ కప్పుతో నెయ్యి తీసుకుంటా అంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. మొత్తం అంతా కూడా దగ్గర పడింది కాబట్టి మనం స్టవ్ కట్టేసుకుందాము. ఇంతే అండి, మనకు రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోనికి అయితే తీసేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా అయితే సమర్పిద్దాము. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి చేసే నైవేద్యాల్లో రవ్వ కేసరి ఏ విధంగా చేయాలో అయితే చూసాం కదా. ఇప్పుడైతే దద్దోజనం ఏ విధంగా చేసుకోవాలో అయితే చూసేద్దాం. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోనికి ఒక కప్పు నిండా అయితే మనం రైస్ తీసేసుకొని దాన్ని శుభ్రంగా అయితే ఈ విధంగా కడిగేసేసుకుందాము. 2 సార్లు మంచిగా వాటర్లో అయితే వాష్ చేసుకొని వాటర్ చల్లేసుకొని మనం పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ఏ బౌల్తో అయితే రైస్ తీసుకున్నామో అదే బౌల్తో మనము వాటర్ అయితే వేసుకోవాలి. మనం నార్మల్ రైస్ పెట్టినప్పుడైతే ఒక వాటికి 2 అయితే వాటర్ పోస్తాం కదా, దీనికైతే ఇప్పుడు మనం దద్దోజనానికి 3 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. మనకు దద్దోజనం అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి కాబట్టి 3 కప్పుల వాటర్ అయితే వేసుకుందాం. ఒక కప్పుకి 3 కప్పులు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అన్నాన్ని అయితే మనం ముందుగా అయితే ప్రిపేర్ చేసుకుందాము. అన్నం మనకి చాలా మెత్తగా అయితే ఇది మనకు ఉడికిపోవాలి. చూసారు కదా, అన్నం అయితే మనకి అవుతుంది. ఇది చాలా సాఫ్ట్గా అయితే అవ్వాలి. ఇప్పుడు అన్నంలో వాటర్ అన్నీ అయిపోయాయి కాబట్టి మనం మూతనేసేసుకుంటే అన్నం అంతా కూడా మనకు దగ్గర పడిపోతుందండి. అన్నం అంతా దమ్ముకవుతుంది. దీన్ని మనం పక్కన పెట్టేసుకుని చల్లార్చుకుందాము.
ఇప్పుడు అదే స్టవ్ పైనకైతే ఏదైనా చిన్న గిన్నెనైతే పెట్టేసుకుందాం. మన గిన్నె కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే దీంట్లోకి వేసేసుకుందాం. ఆయిల్ కొద్దిగా మనకి హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోనికి ఆవాలు, జీలకర్ర అయితే వేసుకుందాం. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత దీంట్లోకి పచ్చిశనగపప్పును వేసుకుందాము. దద్దోజనంలోనికి పచ్చిశనగపప్పు వేస్తే చాలా బాగుంటుంది. దీంట్లోనికే కొన్ని ఒక గుప్పెడు పల్లీలను అయితే వేసుకుందాం. ఇవన్నీ కూడా మనకి చక్కగా అయితే ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి వేసుకుంటా అంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. దీంట్లోనికి సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిర్చీలను కూడా వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి మనకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనికి కరివేపాకు వేసుకుందాము. అట్లాగే కొన్ని మిరియాలను అయితే వేసేసుకుందాము. మిరియాలని మనము దంచైనా వేసుకోవచ్చు, లేదంటే అట్లా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనికి ఒక 2 స్పూన్ల సాల్ట్ని అయితే వేసుకుందాం. మనం తీసుకునే రైస్ని బట్టి అయితే మనం వేసేసుకోవాలి. ఈ విధంగా లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మనకు తాలింపు అయితే ప్రిపేర్ అయింది కాబట్టి దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాము. అన్నాన్ని ఈ విధంగా మనం స్పూన్తోనైతే ఒకసారి మెత్తగా అయితే ఈ విధంగా అట్లా స్మాష్ చేసేసుకోవాలి. మనకు చక్కగా అయితే ఉడికిపోయింది, కానీ ఒక్కసారి అట్లా అనుకుంటే అయితే సరిపోతుంది. అన్నాన్ని చల్లార్చుకున్న తర్వాతనే అన్నంలోనికి పెరుగునైతే వేసేసుకోవాలి. పెరుగును వేసుకున్న తర్వాత ఇందాక మనం తాలింపునంతా కూడా సిద్ధం చేసుకున్నాం కదా, దాన్ని కూడా మనం ఈ అన్నంలోనికి వేసేసుకొని ఇదంతా కూడా మనకు చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనికి అయితే మనం సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీరనైతే పైనుంచి ఈ విధంగా వేసేసుకొని మొత్తం అంతా ఒక్కసారి మిక్స్ అయ్యే విధంగా ఒకసారి అట్లా మనం కలిపేసుకుంటే దద్దోజనం అయితే మనకు రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయితే వచ్చింది. మనం దీన్ని అయితే ఇప్పుడు గిన్నెలోనికి తీసేసుకొని మనం నైవేద్యంగా అయితే మనం పెట్టేసుకుందామండి. చూసారు కదా. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.